హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో కార్తీక చిలుక ద్వాదశి సందర్భంగా మా ఏలూరుపాడు గ్రామంలో పుందులమ్మ ముసలమ్మ గుడి వద్ద దీపోత్సవం అయితే జరిగిందండి. మేమైతే దీపోత్సవం ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కార్తీక శుక్లపక్షం 12వ రోజున క్షీరాబ్ది ద్వాదశి జరుపుకుంటారు. చిలుక ద్వాదశి, యోగేశ్వర ద్వాదశి, హరిబోధిని ద్వాదశి, బృందావని ద్వాదశి అని పిలుచుకుంటారు. క్షీరాబ్ది ద్వాదశి నాడు దేవదేవుడు లక్ష్మీ సమేతుడై ముక్కోటి దేవతలతో కలిసి బృందావనానికి వస్తారు. కాబట్టి ఆ రోజున బృందావని ద్వాదశిగా పిలుస్తారు. శ్రీమన్నారాయణుడు యోగినిద్ర నుంచి లేచిన మరుసటి రోజు కావడం వల్లే దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగినిద్రలోకి వెళ్తారు. తొలి ఏకాదశి నాడు యోగినిద్రలోకి వెళ్ళి స్వామివారు మళ్ళీ కార్తీక మాసం తొలి ఏకాదశి నాడు కళ్ళు తెరుస్తారు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలు స్వామివారిని సహస్రనామాలతో పూజిస్తారు. ఆ మరుసటి రోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై బృందావనానికి వస్తారు. అందుకే క్షీరాబ్ది ద్వాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి చెట్టుతో పాటు ఉసిరి చెట్టుకు కూడా పూజ చేస్తారు. ఉసిరి చెట్టు యొక్క కొమ్మ తులసి దగ్గర గుచ్చి పెట్టుకుని రెండిటికీ కలిపి పూజ చేస్తారు. రోజున పూజలోని ఉసిరి దీపాలు, పిండి దీపాలు, అరటి బొంత దీపాలు, అలాగే ప్రమిదల్లో కూడా పెట్టుకుంటారు. మా ఏలూరుపాడు గ్రామంలో యావత్ మంది భక్తులతో కలిసి మేము ఈ చిలుక ద్వాదశి అయితే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.